మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై రెండో వచనము. ఇక్కడ యేసు ప్రభు మనసును తెలుసుకోవాలి. యేసు క్రీస్తు వారి మనసును మనం ఈరోజు చూడాలి. మనం పూజిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు, ఆయన మనస్సును మనం తెలుసుకోగలగాలి. ఇక్కడ రాయబడిన మాటలను ఆయన ఎంతో చక్కగా చెప్తున్నాడు. ఏమని? మూడు రోజుల నుంచి నాతో వాక్యం విన్నారు వీళ్ళు. అంటే ఆ వాక్యం విన్న వీళ్ళకి ఇంటికి వెళ్ళే లోపు ఏమవుతుందంటే వాళ్ళకి మూర్చపోతారేమో అని అని కనికరం పడుతున్నాడంట. అంటే జాలి చూపిస్తున్నాడంట, ప్రేమ చూపిస్తున్నాడంట. ప్రియమైన వాళ్ళారా, ఎందుకంటే యేసు ప్రభు మనసు ఎవరి మీద పనిచేస్తుందండి? యేసు ప్రభు మనసు ఎటువైపు ఉందండి? జనం వైపు ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రజల కోసం పుట్టిన యేసుక్రీస్తు ఈ భూమి మీద, అవును కాదండి? ఎందుకు పుట్టాడండి యేసు ప్రభు? ఇక్కడ పుట్టవలసిన అవసరం ఏముందండి? ఆయన దేవుడు, ఆయన ఉండవలసిన ఆలోకంలోనే ఏలుతూ ఉండొచ్చు, రాజుగా ఉండొచ్చు, రారాజుగా ఉండొచ్చు. విన్నవాడికి ఆశీర్వాదం, విననివాడికి శాపం కలిగించగల శక్తిగల దేవుడు. ఆ దైవత్వాన్ని విడిచిపెట్టి మానవ స్వరూపం ధరించి మానవుల్లో మధ్య ఒక సామాన్య మానవుడిగా జీవించడానికి ఎందుకు వచ్చాడండి? మీతో ఉన్నవాణ్ణి అని చెప్పడానికి యేసుప్రభు భూమి మీదకి వచ్చాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరుద్దాం. ఎందుకంటే మన కష్టం ఎరగాలి, మనం నమ్ముకున్న దేవుడు మన కష్టం ఎరగాలి. అక్కడున్న ప్రజలను చూసి ఏమని ఆలోచిస్తున్నాడు? వీరి ఇంటికి వెళ్ళి లోపు మూర్ఛపోతారేమో. మూర్ఛపోవడం అంటే సొమ్మసిల్లిపోతాము, స్పృహ తప్పిపోవడము, ముఖం తిరిగి పడిపోవడము, బలహీనం అయిపోవడము, ఇలాంటివి జరగడం మూర్ఛపోవడం అంటారు. అయితే ఈ మూర్ఛపోవడం అనేది దాని యొక్క భావం ఏంటండి? మూర్ఛపోతారు వీళ్ళు అని యేసు ప్రభు ప్రతి పదాన్ని కూడా ఆయన అవసరార్థంగానే వాడారు తప్ప ఏదో మా ఫ్లోలో వాడేసిన పదాలు కాదు. ఏ పదాలు కూడా అక్కడ వాడికి చెప్పిన మాట్లాడిన మాటలు కాదు. బైబిల్లో రాయబడిన మాటలు ఆలోచించి గ్రహించి నిన్న నేడు రేపు అందరికీ కూడా అవసరం వచ్చే పదాలే బైబిల్లో పలికారండి, రాయించారు. దేవునికి స్తోత్రం చెప్తున్నాం. ఈ మూర్ఛపోవడము, సొమ్మజిల్లిపోవడము అంటే అర్థం ఏంటంటే పడిపోవడము. పడిపోవడం అంటే పడిపోవడం అంటే అర్థం ఏంటంటే భక్తిలోను కానీ, నమ్మకంలోను కానీ, విశ్వాసంలో కానీ పడిపోవడము. మూర్ఛపోవడం అంటే పడిపోవడము. చెప్పలు కూడా దేని మేము పెద్దాం. పడిపోవడం అంటే అర్థం ఏంటండి? మూర్ఛపోవడం అంటే ఏంటండి? విశ్వాసంలో కానీ, నమ్మకంలో కానీ, ఆరాధించడంలో కానీ, నమ్ముకున్న దేవుని విడిచిపెట్టడం కానీ పడిపోవడం అని అర్థం. ఎందుకంటే దేవుడు నాకేమీ చేయలేదు, దేవుడు నాకేమీ ఇవ్వలేదు, దేవుడు నా కోసం ఏం ఆలోచిస్తున్నాడు, యేసుక్రీస్తు బోధ ఆలకిస్తున్నాం, యేసుక్రీస్తు సంఘానికి వెళ్తున్నాం, బాప్తిస్తాలు తీసుకున్నాం, రక్షణ తీసుకున్నాం, మాకు ఏ విధమైన ఆశీర్వాదం లేదు, దీవెన లేదు అనే ప్రజలు ఈ భూమి మీద లేకుండా లేరు. లబ్ధి లేకుండా ఎవరు ఉండరు. లబ్ధి పొందకుండా దేవుని దగ్గరికి ఎవరో రారు. అవునే కాదండి? ఎక్కడికి వెళ్ళరు. ఒక చుట్టాల ఇంటికి వెళ్ళినా అస్తమాటు మనమే ఖర్చు పెట్టేలాగుంటే వెళ్తామా? డబ్బులు ఖర్చు పెట్టుకుని అస్తమాటు బంధువుల ఇంటికి వెళ్ళాం, వెళ్తామండి. అంటే ఉపకారం లేకుండా ఎవరో కూడా ఫాలో అవ్వలేరు ఎవరినైనా కూడా, అవునా కదండి? ఉపకారం ఉండాలి. ఇది ఎరిగాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయినా ఆయన మనసు ఎటువంటిదంట? కనికరం పడ్డాడంట, జాలి పడ్డాడంట. ఆయన కనికరం ఎటువంటిదంట? ముందుగా తన ప్రజలు పడిపోతారేమో నన్ను ఆలోచించేవాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ముందుగానే తన ప్రజలు పడిపోతారేమో అని ఆలోచించే గొప్ప కనికరం కలిగిన వాడు క్రీస్తు అంట. దేవునికి స్తోత్రం చెప్దాం. ఆది కాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనం నాలుగో వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల వద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
యెహోవా దేవునికి స్తోత్రము,
అబ్రహాం హారా నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల
స్తోత్రం. ఇక్కడ సొమ్మసిల్లిపోతారు, మ్రోచపోతారని ఎవరి కోసం ఆలోచించాడండి యేసు ప్రభు? ప్రజల కోసం. ఏ ప్రజల కోసం ఆలోచించాడు? బాగా ఆలోచించాలి. తనను నమ్ముకున్న ప్రజలు, వాక్యం విన్న ప్రజల కొరకు. దేవునికి స్తోత్రం చెప్దాం. వాక్యం విన్న ప్రజలు, వారి తల్లిగారు మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై మూడులోను మరియా వచ్చి మా అబ్బాయిని పిలవండి అంటే ఆయన ఏమంటాడు? ఆయన శిష్యులు వచ్చి మీ అమ్మగారు వచ్చారండి అని అంటే, ఎవరు మా అమ్మ? ఎవరైతే నా వాక్యాన్ని వింటారో, ఎవరైతే ఆ వాక్యాన్ని అనుసరిస్తారో వారే నా తల్లి, నా తండ్రులు, నా పిల్లలు, నా సహోదరులు అని మాట్లాడుతున్నారు ఆయన. దేవునికి స్తోత్రం చెప్దాం. అంటే వాక్యం వినని వారి కొరకు ఆయన ఆరాటపడతాడో, వాక్యం వినని వారి కొరకు ఆలోచిస్తాడు, వాక్యమిని ఆ వాక్యానుసారంగా జీవించాలనుకున్న వారి కొరకు ఆయన విన్నంటే ఉండి నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే అబ్రహామును ఎందుకు తీశానంటే ప్రియమైన వాళ్ళారా, యెహోవా మనసు మనకు తెలియాలి, దేవాతి దేవుని మనసు తెలియాలి. ఇక్కడ యేసు ప్రభు మనసైనా, అక్కడ యెహోవా మనసైనా, దేవాతి దేవుని మనసైనా, పరిశుద్ధాత్మ మనసైనా ఒకటే ప్రియమైన వాళ్ళారా. అక్కడ అబ్రహామును పిలిచిన దేవుడు, అబ్రహామును పిలిచినప్పటికీ ఆయన వయసు ఎంత అంటండి? డెబ్బై ఐదు ఏండ్లు, అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు. మీరు ఇరవై ఐదో అధ్యాయము నాలుగు ఐదో వచనాల్లోకి వెళ్ళిపోతే ఆది కాండంలోనూ ఆయనకి ఆయన నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికి చనిపోయాడు అంటండి.
అబ్రహాము బ్రతికిన సంవత్సరము నూట డెబ్బై ఐదు.
దేవునికి స్తోత్రం. ఎన్ని సంవత్సరాలంట? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికాడంట. దేవత దేవుని మనసు, మన తండ్రి మనసు ఎలా ఉందో చెప్తున్నాను మీకు. ఏర్పరచుకున్నాడు. పిలవగానే, అంటే పిలవడం అంటే అర్థం ఏంటంటే వాక్యం, అంతే కదా. పిలవడం అంటే ఏంటండి? వాక్యం. వాక్యమిని ఎంబడిస్తున్నాడు ఆయన. ఎవరో? అబ్రహాము. వాక్యం విన్నవారు యేసు ప్రభు వారి కోసం ఏం చెప్పాడు? నా తల్లి అయినా, నా తండ్రి అయినా, నా సహోదరులైనా వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా నా వాళ్ళు అన్నాడు ఆయన. ఆ ప్రజల కొరకే ఆయన ఆలోచిస్తాడు. వాక్యమిని, ఆయన ఉపదేశమిని ఆయన వెంబడిస్తానికి వచ్చిన అబ్రహాము వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతే, ఆయన దేవతి దేవునితో యెహోవాతో సాహసం చేసిన దినములు ఈ భూమి మీద ఎన్ని సంవత్సరాలండి? వంద సంవత్సరాలు గడిపాడు ఆయన. వంద సంవత్సరాల్లో ఆయన వాక్యానికి లోబడి వాక్యాన్ని పట్టుకునే, గట్టిగా పట్టుకునే జీవించాడంటారా? వాక్యానికి లోబడ్డాడు తప్ప ఆయన అక్కడక్కడ కూడా పడిపోతా దేవుని మాటను లెక్క చేయకుండా ఈ లోకాన్ని భయపడి అబద్ధమాడిన పరిస్థితులు ఉన్నాయి, మోసపోయిన పరిస్థితులు ఉన్నాయి. కష్టం వచ్చింది, కరువు వచ్చింది ఆయన కాలంలో. ఎవరి కాలంలో? అబ్రహాం కాలంలో. అయితే ప్రియమైన వాళ్ళ, ఈ మూర్ఛపోవడము, పడిపోవడము, సొమ్మసిల్లిపోవడము, జారిపోవడము ఒకటే కనుక ఆ దేవుడు, ఆ దేవాతి దేవుడు యెహోవా తండ్రి అబ్రహాముని, వాక్యమైన అబ్రహాముని ఈ వంద సంవత్సరాలు కూడా ఎక్కడ పడిపోతున్నా సరే, ఎక్కడ జారిపోతున్నా సరే, జారిపోకుండా ఆ పడిపోకుండా కావలసిన టైంకి కావలసింది ఇస్తూ నడిపించాడంటే వంద సంవత్సరాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన నమ్ముకున్న ప్రజలను ఆయన విడిచిపెట్టడు. యేసు ప్రభుని నమ్ముకున్న ఆ ప్రజలు సొమ్మసిల్లిపోతారేమో అని భయమేసి, సొమ్మసిల్లి పడిపోతారేమో అని ఆలోచించి కనుకను పడిన యేసు ప్రభు వారికి ఏం ఏర్పాటు చేశాడండి? ఏం ఏర్పాటు చేశాడండి? ఆహారం ఏర్పాటు చేశాడు. ఆ సమయానికి వారు పడిపోకుండా ఆహారము వారికి కడుపు నిండా తృప్తి కలిగి ఆహారం భుజించి వారు వారి గృహాలకు వెళ్తున్నప్పుడు వారి హృదయాలు ఎలా ఉంటాయండి? పుష్టిగా ఉంటాయి కదా. గృహం వరకు వెళ్ళే వరకు కూడా పడే అవకాశం ఉంటుందంటారా? పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆహారం తిన్నారు, చక్కటి వాక్యం విన్నారు, దేవాతి దేవునితో యేసు ప్రభుతో వారు గడిపారు. ఆ ఆనందంతో, ఆ సంతోషంతో కడుపు నిండా ఆహారం ఉంది, చక్కగా ఆనందంగా సంతోషంగా తన పిల్లలకి వెళ్ళిపోతున్నారు. వారు కళ్ళు తిరిగి పడిపోవాల్సిన అవసరము లేదు. ఎందుకంటే అప్పుడు వాక్యం విన్నారు, అప్పుడే శరీరానికి భోజనం తిన్నారు, ఇటు శరీరానికి ఆత్మ కూడా ఆహారము సంతృప్తిగా తిని బయలుదేరారు. వారు పడిపోరు. అబ్రహాము ఆత్మకి దేహానికి కూడా సమృద్ధిగా సంతృప్తిగా అనుదినము అనుక్షణము తోడే ఉన్నాడంట దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే అనుక్షణము అన్ని విషయాల్లోనూ కాపర్లకి కాపర్లకు గొడవ వస్తే ఆ గొడవలోనూ దేవుడు మాకు విభేదాలు పెట్టడానికి ఇక్కడ తీసుకొచ్చాడు. చిన్నప్పటి నుంచి నేను పెంచుకున్న ఈ లోతుతో కుటుంబంతో నేను గొడవ పడాలా? నా కుమారుడిగా పెంచుకున్నాను, నా తమ్ముడైనా నా కుమారుడిగా చూసుకున్నాను, ఈ కుటుంబంతోనూ అతని కాపరులతోనూ మేము కలిసిమెలిసి బ్రతుకును, మేము ఇడిపోవాలా అన్న బాధ రానవ్వకుండా తన మనసుకి తృప్తిని కలిగించి ఆ త్యాగాన్ని కలిగిన ఆత్మని అబ్రహాముకిచ్చి నీకు కావలసిన ప్రదేశంలోకి వెళ్ళి జీవించు, మన సమాధానంగా ఉందాం, దూరంగా ఉన్నా పర్లేదు, మనం విభజించి పాలిందాం, సంతోషంగా ఉందాం అన్న హృదయాన్ని వెన్నంటే ఉండి దేవతి దేవుడు అబ్రహాముకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. అప్పుడు అబ్రహాము దేవునిలో నిలబడగలుగుతాడు. దేవునిలో నిలబడడానికి కారణాలు ఏంటండి? మనం పడిపోతామండి, మనం జారిపోతామండి. మనం జారిపోకుండా మనకు కావాల్సింది ఇస్తున్నాడు, మనం గమనించాలి. చాలామంది అది గమనించక జారిపోతున్నారు, పడిపోతున్నారు, దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నారు. దేవుణ్ణి విడిచిపెట్టేసి బలహీనత, ఆ బలహీనతను బట్టి వారు ఏమైపోతున్నారండి? దేవుని దగ్గరికి రావడానికి ఏదో బ్రతుకుతున్నా పేరే కానీ దేవునిలో అంత ఖచ్చితంగా ఉండలేరండి. ఎందుకంటే అంత ఇదిగా సంఘాలు మారవలసిన అవసరం లేదు. దేవుడు ఒకటే.
దేవుని ఆరాధించడానికి నీ మనసును కుదురుపరుచుకుంటే చాలు. అంటే నువ్వు వాక్యాన్ని గట్టిగా పట్టుకోలేదు. వాక్యాన్ని నువ్వు గట్టిగా పట్టుకుంటే ఆయన నీ వెన్నంటే ఉంటాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. కానీ అబ్రహాం వాక్యాన్ని పట్టుకున్నాడు. వాక్యాన్ని పట్టుకోవాలి మనం. ఒక మార్గంలో వెళ్తున్నప్పుడు ఆ మార్గానుసారంగా మనం జీవించాలి. వాక్యాన్ని గట్టిగా పట్టుకోకపోతే అబ్రహాము వంద సంవత్సరాలు వృద్ధుడిగా ఉండి దేవుని దగ్గర అన్ని ఆశీర్వాదాలు పొందాడంట. అంటే అబ్రహాం ఎక్కడ పడిపోలేదా? కొరువు వచ్చింది, వద్దన్న చోటకి వెళ్ళాడు, అవమానం తెచ్చుకున్నాడు, భార్యని కిడ్నాప్ చేశారు, లోతుని ఎత్తుకెళ్ళిపోయారు. లోతుని ఎత్తుకెళ్ళిపోతే ఆయన ఆ కొల్లు అప్పగించి చూడలేదు కదా ఎవరో అబ్రహాము. కొల్లు అప్పగించి చూశాడండి. జీవం కలిగిన దేవుని దగ్గర ప్రార్థించాడు. దేవుని దగ్గర ప్రార్థించి ఏం చేశాడు? ఆ యుద్ధానికి వెళ్ళే రాజులతో దెబ్బలాడాడు, లోతుని తీసుకొచ్చాడు. ఈ శక్తి సామర్థ్యం ఎక్కడదే? దేవుని వాక్యంలో ఉంది. ఎవరైతే దాన్ని అనుసరిస్తారో వారే సహోదరులంట, వారే తల్లి అంట, వారే తండ్రి అంట, వారికి బలం ఉంటుందంట, వారు ఎన్నంటే ఉంటాడంట దేవాతి దేవుడు, వారు పడిపోరంట. వంద సంవత్సరాలు సుఖంగా జీవించిన భక్తుడు అబ్రహాం. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎందుకంటే అబ్రహాం పడిపోకుండా, మూర్చపోకుండా, సమస్యలకుండా దేవుడు ఆయనకి సమృద్ధినిస్తూ, ఆత్మ కావలసిన వాక్యాన్ని ఇస్తూ, ఎక్కడ ఏం మాట్లాడాలో నేర్పిస్తూ, ఆయనకు పొందవలసిన ఆశీర్వాదానంతటినీ పొందిస్తూ, కావలసిన ఆయనకి కావలసింది ఇచ్చి అబ్రహాముని ఆయన విన్నట్టు నడిపించి సమస్యలకుండా కాపాడుకోగలిగిన అది మన దేవతి దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వాక్యాన్ని నమ్ముకున్న వారిని, దేవుణ్ణి నమ్ముకున్న వారిని దేవుడు ఖచ్చితంగా విడిచిపెట్టడు. ప్రియమైన వాళ్ళ, అబ్రహాము చాలా చోట్ల చాలా చోట్ల బాధలు పడ్డాడు. కన్నా కుమారుడుగా ఇస్మాయిల్ని అడవిలో విడిచిపెట్టడం అంటే, అరణ్యంలో విడిచిపెట్టడం అంటే అది నువ్వు నేను చేసే పని కాదు. ఆ కన్నా కొడుకుని తీసుకెళ్లి కట్ల మీద పడుకోబెట్టి ఆ బలి ఇవ్వాలంటే అది నువ్వు నేను చేసే పని కాదు. అది చాలా కఠినమైన ఆజ్ఞ, చాలా కఠినమైన ఆజ్ఞ. అది వినటానికి మీకు సులువుగా ఉందేమో కానీ అందులో ఒక్కటి కాదు కదా, అరసకం చేయలేం మనం, అరసకం చేయలేం మనం. కఠినమైన ఆజ్ఞలు ఆ అబ్రహాము పాటించగలిగాడంటే ఆ సమస్యలకు పోవడమే. దేవునికి స్తోత్రం చెప్పండి. పుష్టికరమైన ఆహారం ఏదైనా ఈ భూమి మీద ఉందంటే అది ఏంటది? వాక్యం. దేవునికి స్తోత్రం. ఆ వాక్యం నీలో ఉంటే కనుక నువ్వెక్కడ కూడా సమస్యలో, ఎక్కడ కూడా నువ్వు మూర్చపోవో, ఎక్కడ కూడా నువ్వు పడిపోవో, జారిపోవో. ఈ వాక్యం నువ్వు వెన్నంటూ నడిపించి అబ్రహాం వృద్ధుడి వరకు కూడా పోషించుకుంటూ వచ్చింది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. వృద్ధుడి వరకు కూడా ఏ కొదువు లేకుండా అబ్రహాం నడిపించింది. దేవునికి స్తోత్రం చెప్తాం. అందుకనే యేసు ప్రభు ఈ యొక్క వాక్యంలోను ఏమని చెప్పాడంటే, వారికి ఆహారం పెట్టాలని నేను కోరుకుంటున్నాను, వారి మీద నేను కనికరం పెడుతున్నాను. వారు వాక్యాన్ని చాలా శ్రద్ధగా విన్నారంటే మూడు రోజులు. మనం గంట వినటానికే మనము ఏమవుతున్నాం? మోర్చిపోతున్నాం, సొమ్మసిల్లిపోతున్నాం, బాధపడిపోతున్నాం, పడిపోతున్నాం, జారిపోతున్నాం. దేనికి? వినటానికే జారిపోతున్నాం మనం. వినకపోతే జారిపోతామని చెప్తుంది వాక్యం. వినకపోతే సొమ్మసిల్లిపోతామని చెప్తుంది వాక్యం. వినకపోతే నువ్వు నడవలేవని చెప్తుంది వాక్యము. వినకపోతే నువ్వు కావాల్సిన టైంకి కావాల్సింది పొందాలని ఏంటంటే ఫిక్స్ చేసి పెట్టేసాడండి మనకు. చూడండి, ఏసీలు కానీ లేకపోతే Cell కానీ ఏ టైంకి ఏ అలారం మోగాలో, ఏ బర్త్డేలు జ్ఞాపకం చేయాలో దాన్ని ఒక ప్రోగ్రామ్ సెట్ చేసేయచ్చు.
ఏసీ కూడా ఇన్ని గంటలు అయిన తర్వాత ఆపేసుకోవచ్చు, లేదా గంట గంటకి మళ్ళీ ఆన్ అయ్యి, లేదా కూలింగ్ అయిన తర్వాత ఆన్ అయ్యేలాగాన ఇన్ని టయానికి ఆఫ్ చేసుకునేలాగా ఓ ప్రోగ్రామ్ సెట్ చేసుకోవచ్చు. మన మీద ఒక ప్రోగ్రామ్ సెట్ చేసి పెట్టేస్తాడంట నమ్ముకున్న వారి మీద. దేవునికి స్తోత్రం చెప్పండి. నమ్ముకున్న వారి మీద, వాక్యాన్ని విని అటు రీతిలో నడుచుకుందాం అనుకున్న వారి మీద ఒక ప్రోగ్రామ్ సెట్ చేసి పెట్టేస్తాడంట. వారు అబ్రహామును సూచిస్తుంది ఆ వాక్యం. ఎందుకంటే ఈ మూడు దినములున్న ఈ ప్రజలు వాక్యం విన్న వాళ్ళు చాలా బలవంతులు. వారు దేవుణ్ణి ఏంటంట ప్రత్యేకంగా ఆహ్వానించిన వారు. వాక్యం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు ఎవరండి? దేవుణ్ణి ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఆహ్వానించిన వాడు తిరిగి వెళ్ళడం, వెళ్ళడానికి ఇష్టపడ్డావు. ఆహ్వానించిన చోటకు పదే పది సార్లు రావాలనుకుంటాడు. అవునా కాదండి? మనం ఎవరన్నా అతిథుల్ని మీరు గౌరవించండి, అస్తమాటు రావడానికి ఇష్టపడతారు. అవునా కదండి? అబ్రహాం దేవదూతలు తెచ్చి ఏం చేశాడండి? అస్తమాటు రాకండి, ఎవరు తీసుకొచ్చి దూడను వధించి ఇవన్నీ ఇవన్నీ ఎవడు చేస్తాడు ఇవన్నీ అన్నాడండి? అనలేదు. ఆసక్తి గలవాడు అబ్రహాము. ఆహ్వాన ఆహ్వానాన్ని అతిథుల్ని గౌరవించేవాడు అబ్రహాము. అందుకని అస్తమాటు దేవదూతలు అబ్రహాం దగ్గరికి వెళ్ళి అంట. అలా వెళ్తే చాలు పలకరించి వెళ్ళి అంట. వాక్యాన్ని గట్టిగా పట్టుకున్న వారు విన్నంటే ఉంటాడండి దేవుడు. ఒకసారి దేవదూత వచ్చిందంటండి, దేవదూతలు వచ్చింది అంట. వస్తే అబ్రహాము పద్దెనిమిదో అధ్యాయం చదువుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ దేవదూతలు వచ్చినట్టండి. దేవదూతలు వస్తే అబ్రహాం అన్నాడంట, దేవదూతలు వచ్చినాయి అని ఒక కంగారు పడిపోతున్నాడంట. కంగారు పడొద్దు, ఏ ఏలాగ వచ్చారు ఈ సమయంలో వచ్చారేంటి అన్నాడంట. నీకు విషయం చెప్దామని వచ్చాను. నాకా? నేనంతటోడిని, నాకు మీరు విషయం చెప్పడం ఏంటి అని అన్నాడంట. పరలోక రాజ్యంలో జరిగేది, పరలోక రాజ్యంలో ఏదైతే ఆర్డర్ చేస్తున్నాడో దేవాతి దేవుడు, అది ఇక నీకు చెప్పకుండా ఉండటము మా వల్ల అవదో. నీ మాకు భూమి మీద ఎవరన్నా మంచి స్నేహితుడు ఎవరన్నా ఉన్నాడంటే నువ్వే అన్నాడంట. చెప్పలు కూడా దేని మహిమపరచండి. అబ్రహాముకి పరలోక రాజ్యంలో ఏదైతే నిర్ణయంతో ప్రతిదీ కూడా అబ్రహాముకి తెలిసిందంట. ఇంత లింకేంటి అని అంటే వాక్యము. వాక్యానికి విధేయుడైన ఆ ప్రజల్ని దేవుడు విడిచిపెట్టడు. వాక్యానికి విధేయులైన ప్రజల్ని దేవుడు ఎప్పుడు ఎన్నడూ ఎక్కడ కూడా సొమ్మసిల్లనివ్వడు. ప్రతి విషయంలో లేపుతాడు, ప్రతి విషయంలో ఓదారుస్తాడు, ప్రతి విషయంలో ధైర్య ధైర్యమిస్తాడు. ఇస్మాయేల్ని విడిచిపెట్టినప్పుడు ధైర్యం కలిగిన ఆత్మతో అబ్రహాము నింపాడు. ఇస్మాయేల్ని దింపి దుఃఖించినప్పటికీ మళ్ళీ సంతోషంతో తన భార్యతోను కాపురం చేయడానికి అబ్రహాం ఇష్టపడ్డాడంటే, కానీ నా కొడుకుని అరణ్యంలో అట్టే వదిలేసి రావడానికి అబ్రహాముకి ఆ హృదయము సహకరించిందంటే దేవుడు ఎన్నంటే ఉన్నాడు కనుక ఆ త్యాగాన్ని చేయగలిగాడు. ప్రియమైన వాళ్ళారా, సొంత కొడుకుని తీసుకెళ్ళి కట్టెల మీద పడుకోపెట్టగలిగాడంటే అది దేవుడిచ్చిన ఆ వాక్య బలాన్ని బట్టి, దేవుడిచ్చిన ఆదరణ బట్టి, దేవుడు ఆయన వెన్నంటూ నడిపించాడు కనుక ఆ పనిని నమ్మకంతో చేయగలిగాడు. ఆ విశ్వాసానికి వీరుడిగా, నీతిమంతులకి చిట్టాల్లోనూ ఆ నెంబర్ వన్ స్థానంలో విశ్వాసాలకు తండ్రిగా అబ్రహాం ఎంచబడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎందుకంటే వంద సంవత్సరాలు దేవునితో గడిపాడు. వంద సంవత్సరాలు పడిపోకుండా, పడినా కానీ ఆయన ఎక్కడ పండకుండా పదిహేడు అధ్యాయం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నువ్వు అణువణువు కూడా నిన్ను లేపుతును, అణువణువు కూడా నిన్ను ఆశీర్వదింపబడేలాగున ఆయన్ని ఇరవై నాలుగు సంవత్సరాలు నలిపి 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 ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత అబ్రహాముని పదిహేడు అధ్యాయంలో ఆశీర్వదించాడు దేవుడు. ఇది మొదలుకొని ఇంకా నిత్యము నువ్వు నూతనంగా ఆశీర్వదింపబడతావని ఆశీర్వదించాడు. వాక్యాన్ని గట్టిగా పట్టుకుని నువ్వు పడుతూ లేగుతూ కూడా వాక్యాన్ని విడవకుండా నడిస్తే కనుక నిత్యము నీకు ఆశీర్వాదాన్ని ఇవ్వబోయే రోజు రాబోతుంది ప్రియమైన వాళ్ళ జీవితంలో. దేవునికి స్తోత్రం చెప్దాం.